సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరియర్లో gabbar singh చిత్రం ఎంతో ప్రత్యేకం. వరుస ఫ్లాప్లో ఉన్న పవన్ కి ఈ చిత్రం మైలురాయిగా నిలిచింది. అప్పటి వరకు ఉన్నటువంటి రికార్డ్స్ అన్నింటినీ బద్దలు కొట్టి ఆల్ టైమ్ టాప్ టూ సినిమాగా నిలిచింది. కేవలం నెల్లూరు, నైజాం, సీడెడ్ ప్రాంతాల్లో తప్ప మిగిలిన అన్ని ప్రాంతాల్లో ఈ చిత్రం అప్పటి all time industry hit Magadheera records ని బద్దలు కొట్టింది. ప్రపంచవ్యాప్తంగా సుమారుగా అరవై రెండు కోట్ల షేర్ వసూలు రాబట్టిన చిత్రం ఓవర్సీస్ లో దూకుడు తర్వాత ఒక మిలియన్ మార్కుని దాటిన చిత్రంగా కూడా నిలిచింది. ఈ సినిమా రికార్డ్స్ ని బాహుబలి వరకు ఒక్క హీరో కూడా ముట్టుకోలేకపోవడం అప్పటి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపోయేలా చేసింది. అలాంటి చిత్రం పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా సెప్టెంబర్ రెండవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కాబోతోంది. ఇప్పటికే ఓవర్సీస్ లో ఈ సినిమాకి all time records range gross వచ్చే అవకాశాలు ఉన్నాయని బుకింగ్స్ ని చూస్తే అర్థమవుతుంది. ఆస్ట్రేలియాలో గత రీ రిలీజ్ చిత్రం మురారికి విడుదలకి ముందు రోజు వరకు మూడు వందల ముప్పై ఒకటి టికెట్లు మాత్రమే అమ్ముడుపోయాయి. కానీ gabbar singh సినిమాకి వారం రోజుల ముందే మూడు వందల ముప్పైకి పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. సిడ్నీలోని ఒక థియేటర్లో బుకింగ్స్ ప్రారంభించిన పది నిమిషాల్లోనే హౌస్ఫుల్ అవ్వడం ఆశ్చర్యానికి కలిగించే అంశం. ఇక్కడ కొత్త సినిమాలకు కూడా ఈ స్థాయి అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటి వరకు జరగలేదు. అలాగే ఈ సినిమాకి సంబంధించిన విజయవాడ అడ్వాన్స్ బుకింగ్స్ రెండు థియేటర్స్లో కాసేపటి క్రితమే బుకింగ్స్ ప్రారంభించారు. అందులో కూడా శైలజ థియేటర్ కేవలం ఆరు నిమిషాల్లోనే హౌస్ఫుల్ అవ్వడం విశేషం. ప్రారంభ స్థాయిలోనే బుకింగ్స్ ఈ రేంజ్లో ఉన్నాయంటే ఇక పూర్తి స్థాయిలో బుకింగ్స్ ప్రారంభిస్తే ఏ స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్స్ జరుగుతాయో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే ఊపు కొనసాగిస్తే ఈ సినిమా రీ రిలీజ్ సినిమాల్లో మొట్టమొదటిసారి మొదటి రోజే పది కోట్ల రూపాయల గ్రాస్ ని కొల్లగొట్టిన ఏకైక సినిమాగా నిలిచిపోతుంది. సోమవారం రోజు పనిదినం అయినప్పటికీ కూడా ఇలాంటి బుకింగ్స్ జరగడం కేవలం పవర్ స్టార్ కి మాత్రమే సాధ్యమని అంటున్నారు ఆయన ఫ్యాన్స్. ఇకపోతే ఈ సినిమాకి సంబంధించిన రీ రిలీజ్ ట్రైలర్ ని రేపు చిత్ర దర్శకుడు హరీష్ శంకర్ తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా విడుదల చేయబోతున్నారు. ఈ రీ రిలీజ్ ట్రైలర్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా రేపటి నుండి పూర్తి స్థాయి అడ్వాన్స్ బుకింగ్ కూడా ప్రారంభమయ్యే అవకాశాలున్నాయట.